Hello everyone, welcome to our channel. A P P S C group one preliminary exam పైన అయితే ఇవాళ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూద్దాం. ఇంకా ఇప్పటివరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. A P P S C group one preliminary exam అయితే మనకు మార్చిలో జరగాల్సి ఉంది. మరి ఈ మార్చిలో ఎన్నికల నోటిఫికేషన్ కూడా వెలువడుతుందనేసి ఆల్రెడీ సో కొన్ని సోషల్ మీడియాలో వాట్సాప్, ఫేస్బుక్, టెలిగ్రామ్స్ అలానే ఇంకా ఇతర సోషల్ మీడియాస్ ద్వారా మనకైతే సర్క్యులర్ సర్క్యులర్ కాదు కానీ అది ఒక సో ఫేక్ న్యూస్ అయితే రన్ అవుతుంది. ఎక్స్పెక్టేషన్ ప్రకారం మేబీ మార్చి పన్నెండవ తేదీన ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది. సో కాబట్టి ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. పోస్ట్ పోన్ అని కూడా చాలామంది చెప్తున్నారు. బట్ సో దానికి సంబంధించి ఇవాళ ఏపీపీఎస్సీ నుంచి ఒక న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో అదేంటంటే సో గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ని అయితే సో ఎటువంటి పరిస్థితుల్లో కూడా పోస్ట్ పోన్ చేయము, మార్చి పదిహేడవ తేదీన కంపల్సరీగా రన్ చేస్తాము. సో దాంట్లో ఎటువంటి అభ్యర్థులు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం అయితే లేదు, మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి అనేసి ఏపీపీఎస్సీ మరొకసారి తెలియజేసింది. సో ఈ డౌట్స్ రావడానికి గల కారణాలు ఏంటంటే సో తెలంగాణ ఎలక్షన్ తెలంగాణలో ఎలక్షన్ ముందర ఈ యొక్క ఎగ్జామ్ని అయితే పోస్ట్ పోన్ చేస్తారు. సో ఆ డౌట్తో ఇక్కడ మన రాష్ట్రంలో కూడా మేబీ పోస్ట్ పోన్ చేసేటువంటి అవకాశం ఉన్నాయనేసి చెప్తూ వస్తున్నారు. దానికి సంబంధించి అభ్యర్థులు ఆందోళన చెందకుండా ప్రిపరేషన్ కొనసాగించాలనేసి సో ఏపీపీఎస్సీ నుంచి ఇవాళ అయితే మనకు ఒక న్యూస్ ఇచ్చారు. సో మీరు ఎటువంటి ఆందోళన చెందకుండా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి, పోస్ట్పోన్మెంట్ అయితే లేదు, ఎగ్జాక్ట్గా ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు ఇచ్చినటువంటి డేట్కి ఎగ్జామ్ని కండక్ట్ చేస్తామని ఇంకొకసారి క్లారిటీకి ఇచ్చారు. ఆల్రెడీ ఇంతకుముందే సో టూ త్రీ టైమ్స్ చెప్పారండి ఏపీపీఎస్సీ నుంచి. సో ఎటువంటి పరిస్థితుల్లో కూడా పోస్ట్పోన్మెంట్ అయితే ఉండదని. సో ఆల్రెడీ గ్రూప్ టూను కూడా చెప్పిన టైంకి కరెక్ట్గానే కండక్ట్ చేశారు. మరి గ్రూప్ వన్ కూడా అదేవిధంగా కండక్ట్ చేస్తామని చెప్ప తెలియజేశారు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. మరి గ్రూప్ టూకి సంబంధించి చాలా ఉంది. So one is to hundred one is to fifteen అంటున్నారు. సో దానికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీ ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.